This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని బాలానగర్లోని సాయి దేవాలయంలో ఉన్నాం. గుడి చైర్మన్ అంబటి సునీల్ కుమార్ గారు ఉన్నారు. గుడికి సంబంధించి ముప్పై నాలుగో వార్షికోత్సవ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. వందలాది మంది భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈరోజు అన్నదానం కార్యక్రమం జరిగింది. చాలా మంది ప్రముఖులు కూడా వచ్చారు. ఈ గుడి ముప్పై నాలుగో సంవత్సరం వేడుకలు ఎంత గొప్పగా జరిగాయని గుడి చైర్మన్ అంబటి సునీల్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మేము ముందుగా వి మీడియాకి మరియు మన శ్రీధర్ గారికి, మా కెమెరామ్యాన్ మిత్రుడికి మేమందరము ధన్యవాదాలు సాయి నాగేంద్రాలయ టెంపుల్ నుండి చెప్పాలనుకుంటున్నాము. బేసిక్లీ మేము ఎన్నో ఛానల్స్ ఇంతకుముందు వచ్చిపోయారు, కానీ ఇంత ఓపికగా ప్రతి ఒక్క మనిషిని కవర్ చేసుకుంటూ గుడి యొక్క విశిష్ట విశిష్టత మరియు పూజా కార్యక్రమాలన్నీ కూడా వి మీడియా వాళ్ళు బాగా కవర్ చేశారు. కాబట్టి మేము ఇప్పటి నుండి ఎల్లప్పుడూ వి మీడియాని ఎప్పుడు పిలవాలని చెప్పేసి మేము డిసైడ్ అయ్యాము. బేసిక్లీ ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ ఇది మీరు తెలంగాణలో మరియు ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా చూడరు. ఎందుకంటే మామూలుగా షిరిడి సాయిబాబా టెంపుల్ అంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి. కానీ షిరిడి సాయిబాబా టెంపుల్తో పాటి నాగేంద్రుడు ఉండడము ఎక్కడ కూడా లేదు. అందుకే ఈ గుడి యొక్క పేరు సాయి నాగేంద్రాలయ టెంపుల్. అది మనకు బాలనగర్లో ఉండడము ఇక్కడ చేసుకున్న వాళ్ళందరికీ అదృష్టం అనుకుంటున్నాను. ముప్పై నాలుగవ వసంతమయ్యి ఇప్పుడు ముప్పై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్నాము. అయితే ఈ ముప్పై నాలుగు వసంతాలు కూడా గుడికి ఏమంత ఈజీగా కాలేదండి. ఇది ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న గుడి మొత్తము నాలుగు ఫోర్ టైమ్స్ ఈ డెవలప్మెంట్ జరిగింది. స్టార్టింగ్ గుడి కట్టడము నూట యాభై గజాలలో కట్టడం జరిగింది. మెల్లమెల్ల మెల్లగా భక్తులు మరియు మా నాన్న ఫౌండర్ అంబటి ప్రసాదరావు గారి హార్డ్ వర్క్, ఆయన ఎంత కష్టపడ్డారంటే అది మాకు తెలుసు. ఇల్లు వాకిలి అన్నీ వదిలేసి ఆయన మొత్తము గుడి గురించే చాలా కష్టపడి దీన్ని ఈరోజు ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చారు. బాబా గారి అనుగ్రహంతో ఇప్పుడు నేను చైర్మన్గా ఉన్నాను, అది నా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఏదైతే మా పేరెంట్స్ కానీ వారి యొక్క రూట్ ఏదైతే చూపించారో దానికి మేము ఇంకా తక్కువ చేయకుండా దానికి ఇంకా ఎక్కువ చేసుకుంటూ ముందుకు తీసుకొని వెళ్తున్నాం. దీని అన్నిటికీ కారణము భక్తులు మరియు బాబా మరియు నాగేంద్ర తల్లి, ఆ ఇద్దరి ఆశీర్వాదంతోనే ఇంత చేయ చేయగలుగుతున్నాం. వాస్తవానికి మాకేంటంటే ఇప్పుడు టెంపుల్ ఫస్ట్ నేను చెప్పాను కదండి, నూట యాభై గజాల నుండి ఇప్పుడు మూడు వేల గజాల వరకు మేము టెంపుల్ విస్తరించాము. అంటే ఇక్కడ ఇంకా ఇప్పుడు ఏమి ఇక్కడ చేయడానికైతే ఏమీ లేదు, కానీ ఒక టెంపుల్ ట్రస్ట్ ఒకటి క్రియేట్ చేసుకొని ఆ ట్రస్ట్ ద్వారా ఇంకా సేవా కార్యక్రమాలు చాలా చేయాలని చెప్పేసి మా నాన్నగారి యొక్క ఎవరైతే ఫౌండర్ ఉన్నారో అంబటి ప్రసాదరావు గారు, వారి యొక్క కోరిక, ఆ కోరికను తొందరలో నెరవేర్చి ఏవైతే సేవా కార్యక్రమాలు ఇంకా చేయాలి అని ఉందో ఆ కార్యక్రమాలన్నీ మేము చేపట్టాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఆధ్యాత్మికం అనేది మనిషి ఒక హిందూ హిందువు యొక్క భావంలో మన రక్తంలో ఉంటుంది అది. కాబట్టి అది దాంట్లో ఒక వైశ్యునిగా మాకు ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది, మీ అందరికి తెలుసు. ఎందుకంటే సేవాభావాలలో మరియు భక్తి భావాలలో వైశ్యులు ముందుకుంటారు. అదేవిధంగా ఇండస్ట్రీ కూడా అది అది కూడా మేము ఒక దైవ కార్యం లాగానే భావిస్తాము. ఎందుకంటే అక్కడ మేము మంచిగుంటే వాళ్ళు మంచిగుంటారని ఒక ఇరవై ముప్పై మంది వర్కర్లు ఉంటారు, వాళ్ళు కూడా మంచిగా బ్రతకాలని చెప్పేసి మేము కోరుకుంటాము. అలాగే ఇండస్ట్రీ అనేది ఒక పార్ట్ లైఫ్లో, దాంతోపాటు మాకు బాబా గారి అనుజ్ఞనో మరి ఆయన ఆశీర్వాదమో తెలియదు కానీ మాకు గుడి చైర్మన్గా ఇప్పుడు మాకు ఇది ఒక ఛాన్స్ వచ్చింది. దాన్ని దాన్ని నెరవేర్చడానికి ఇప్పుడు వరకు ఏవేవైతే అంతకుముందు టెంపుల్లోని పెయింటింగ్స్ కానీ ఇవన్నీ చాలా పాతగా ఉండే, మనం చైర్మన్ అయిన తర్వాత మొత్తం పెయింటింగ్స్ కానీ, దాని తర్వాత ప్రతి గురువారము అంతకుముందు ఓన్లీ ప్రసాదం పెట్టేవాళ్ళు. ఇప్పుడు పెళ్ళికి ఏ విధంగా అయితే భోజనం ఉంటుందో అదే విధంగా భోజనాలు ప్రతి గురువారము మనం ఇక్కడ వండి పేద ప్రజలకు మరియు భక్తులందరికీ కూడా మేము సర్వ్ చేస్తున్నాము. ఇది సైంటిఫిక్ ఈరా, ఇదేంటంటే ఏఐ టెక్నాలజీ ఉన్న ఈరా. ఇప్పుడు ఈ ఈరాలో ఇప్పుడు కొంతమంది దైవుడు దైవభక్తి ఇవన్నీ కొన్ని కామెంట్స్ చేస్తుంటారు. వాళ్ళందరికీ నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మా దగ్గర నేను ముందే చెప్పాను మీకు, సాయి నాగేంద్రుడు అనేది ఎక్కడ కాంబినేషన్ దొరకదు మీకు. అలాంటిది ఈ మన టెంపుల్లో ఈ నాగేంద్రుడి గుడిలో మా పంతులు ఉండేవాళ్ళు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్. ఆయనకు టెన్ ఇయర్స్ నుండి పిల్లలు లేరు. ఆయన మన గుడికి వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్కే ట్విన్స్ పుట్టారు నాగేంద్రుడు ఆయన సేవ చేసుకున్నందుకు. అలాగే మాది ఒక ఇండస్ట్రియల్ ఫోరం, రీసెంట్గా చెప్తున్నాను, ఇది ఎప్పుడో జరిగింది కూడా కాదు, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ జరిగింది. మా అసోసియేషన్ మెంబర్ ఒక ఆయన ఉన్నారు. బేసిక్లీ రెగ్యులర్గా మేము ఇట్లా టెంపుల్ గురించి అవన్నీ పెడుతుంటే, సార్ మరి ఇట్లా మా బాబుకి పిల్లలు పుడతలేరు, మరి మీరు చెప్పారు మరి అంటే, రండి మీరు మా గుడిలో వచ్చి మీరు చేయండి, మీరే ఎగ్జాంపుల్ అవుతారు మళ్ళీ ఇంకొకటి అంటే, వాస్తవానికి ఆయన వచ్చారు. వచ్చి ఆయన పూజలు చేసుకొని వాళ్ళ బాబుతో వాళ్ళ కోడలతో కలిసి పూజ చేసిన తర్వాత సిక్స్ మంత్స్కే కన్సీవ్ అయ్యి మొన్ననే చెప్తున్నాడు, సార్ మీరు చెప్పింది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ నాగమ్మ తల్లికి చాలా పవర్ ఉందండి, అది విత్ సాయిబాబా విత్ నాగేంద్రుడు మీరు చెప్పినట్టు నిజంగా చాలా పవర్ఫుల్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇవన్నీ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా కొన్ని బాబా గారు అనుగ్రహిస్తారు తొందరలో అని చెప్పేసి అనుకుంటున్నాం. అనుగ్రహిస్తే ఆయన ఆయనకు వేరే ఒక భక్తుడు కూడా వేరే ఒక మాట చెప్పడం జరిగింది, నా పని ఏదైతే అయితే ఆయనకు ఒక బంగారు కిరీటం చేపిస్తా అన్నాడు. కాబట్టి బాబా గారు ఆయన పని తొందరగా చేస్తాడని చెప్పేసి మేము ఊహిస్తున్నాం.